కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు కావస్తూ ఉంది తెలుగుదేశం పార్టీని ఇక్కడ డోన్ నియోజకవర్గంలో ఏ పరిస్థితుల నుంచి ఏ పరిస్థితి వరకు మనం అందరం కుటుంబ సభ్యులమంతా కలిసి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమంతా కలిసి కూడా ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఘనత మీ అందరిది అని చెప్పి కూడా ఒకసారి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నాకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు మాత్రమే ఇచ్చారు. మీరంతా మీ వెనక మేమున్నాము అని చెప్పని ఆ రోజు నుంచి అలుపెరగకుండా ఈ రోజు వరకు నిక్కచ్చిగా ఏ కార్యకర్త కూడా ఎవరి దగ్గర ఏ లీడర్ దగ్గర నుంచి అర్ధ రూపాయి తీసుకోకుండా ఓన్లీ మన భోజనాలు మనం తినుకుంటూ ఆ రోజు నుంచి 2.5 సంవత్సరం నుంచి కూడా మీరందరూ కష్టపడినారంటే పార్టీ కోసం ఎంత కృషి చేసినారో మీకోసం వాస్తవంగా మా కుటుంబం అన్ని వేళలా ఎప్పుడైనా కూడా మీ అందరి కోసం ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిన్ననే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు సుబ్బారెడ్డిని మేము కొన్ని కారణాల వల్ల తప్పించాల్సిందే కానీ తప్పించినామే కానీ వేరే విధంగా కాదు, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు రాలేదు, నేను ఓనమాలు నేర్చుకున్న కుటుంబమే ఇక్కడికి వచ్చింది. కోట్ల కుటుంబం అంటే నేను అక్కడి నుంచి రాజకీయాలు విద్యా అక్షరాలు నేర్చుకున్నటువంటి కుటుంబమే కాబట్టి మనమందరం ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, ఎవ్వరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఆ కుటుంబంలో ఏ రోజైనా అర్ధరాత్రి అయినా కూడా మనం అందరం కూడా ఆ ఇంట్లోకి చక్కగా మా ఇంట్లోకి ఏ విధంగా వస్తారో ఆ ఇంట్లోకి కూడా వెళ్ళిపోయే కుటుంబమే, మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తా ఉన్నా. ఎటువంటి పరిస్థితిలో మరి నిన్న మీటింగ్లో చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మనము ప్రకాశన్న గారు గెలిస్తే మనం గెలిచినట్లా అని చెప్పని కూడా చెప్పాడు. అది చిన్న విషయం కాదు, అది చిన్న చిన్న చంద్రబాబు నాయుడు గారి నోట ఆ మాట వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. మీరందరూ 2.5 సంవత్సరం నా కోసం ఏ విధంగా కృషి చేశారో దానికన్నా రెట్టింపుగా ఖచ్చితంగా కృషి చేసి ఎటువంటి పరిస్థితుల్లో రేపు జరగబోయే ఎలక్షన్స్లో 13వ తారీఖులో మనం ఆ రోజు వరకు కూడా రాత్రి పగులు ఖచ్చితంగా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇక్కడ. కాబట్టి ఇప్పుడే ఒకరిద్దరు చిన్న చిన్న క్వశ్చన్స్ చేసి మేము గంధం సింగ్ కానీ ఇంకా కానీ కొంచెం చెప్తా ఉన్నారు. 2 నెలల నుంచి కూడా బాబుకు నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా,
ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకి నమస్కారాలు. ఈరోజు మనం ఈ ఆత్మీయ సమావేశం రావడానికి కారణం సుబ్బారెడ్డిని సమన్వయకర్తగా పుంగనూరు పంపించడం జరుగుతుంది. అయితే ఆయన అక్కడ పోయినా మనసంతా ఇక్కడ ఉందో నాకు తెలుసు. సుబ్బారెడ్డి మా కొత్త ఏం కాదు, మా కుటుంబ సభ్యుల్లో ఒకడు గత 34 సంవత్సరాలు చూస్తూనే ఉన్నాము. మీ అందరి కార్యకర్తలకి నేను అండగా ఉంటా. సుబ్బారెడ్డి ఎట్లా ఉన్నారు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా అడగండి. అదేవిధంగా ఇదే స్ఫూర్తి ఇంకో 13-14 రోజులు కంటిన్యూ కొనసాగించి పెద్ద సుబ్బారెడ్డి గారిని గెలిపిస్తే మీకు అందరికి అండగా నేను ఉంటా. మీకు ఎటువంటి మీరు కొత్త ఏం కాదు, మీరు అడగండి. పొద్దున్న లేదు, మధ్యాహ్నం, మధ్యరాత్రి లేదు, ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. మా ఇంటి ఎప్పుడు తీసే ఉంటాయి. మీకు అందరికి అండగా నేను ఉంటా. అదేవిధంగా మీ సహకారం కూడా మా కుటుంబానికి చాలా అవసరము. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మేము ఉన్నాము. ఈ అవకాశం పెద్ద నా నమస్కారాలు.
తీసుకొచ్చామో పార్టీ లేదు అన్న దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనే విధంగా మనం కృషి చేయడం జరిగింది ప్రతి కార్యకర్త. మరి ఆ విధంగా మనం చేసినాం కాబట్టి ఈ రోజున చాలా సులువుగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. మరి పెద్దలు కోట్ల విజయభాస్కర్ సారీ తనయుడైనటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ఈ రోజు ఖచ్చితంగా నల్లేరు మీద నడకైతుందంటే కూడా ఆ రోజు మీరందరూ కలిసి కష్టం చేసినందుకే ఈ రోజు మనకి సులభతరం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇక్కడ సుబ్బారెడ్డిని బెంగ పెట్టుకోకుండా ఎవరి గ్రామంలో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఓట్లు తిరుగుకుంటూ ప్రతి ఇండ్లు సందర్శిస్తూ ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓటేయాలి, ఏ విధంగా పార్టీని గెలిపించాలి. ఈడ ఆ వర్గం ఈ వర్గం అనేది లేదు, అందరము తెలుగుదేశం వర్గమే అనే విధంగానే కృషి చేయండి. మరి కృషి చేసిన తర్వాత మీరు ఏ విధంగా పనులు కావాలంటే ఎక్కడికైనా వచ్చి పని చేయించుకోవచ్చు, ఆ ఇబ్బంది ఏం లేదు. మనకి కోట్ల కుటుంబం కూడా సుపరిచితమే కదా, 40-50 ఏళ్ళ నుండి కూడా. మరి వాళ్ళ కుటుంబం గురించి కూడా నేను చెప్పాల్సిన దానికంటే మీకు అందరికి బాగా తెలిసిన విషయమే. ఎవరైనా కూడా పోయి పని చేయించుకోవచ్చు. మనకి ఎప్పుడు ఇంటి దగ్గరనే అవైలబుల్ ఉంటారు సుబ్బారెడ్డి, అట్లా వచ్చి పనులు చేసుకోవచ్చు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా చేసుకోవచ్చు. కాబట్టి మీరు
సైనికుల మాదిరి పనిచేయడానికి ఇక్కడ ఈ సెట్టు రెడీగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు రెడీగా ఉన్నాం. మీరు వాడుకోవడం ఒకటే కావాలి అని చెప్పని మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ 10 రోజులు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అడిగినటువంటి ఆ కోరికలు ఖచ్చితంగా తీరుస్తారని చెప్పని, చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఎటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఒకటే చెప్తా ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు, గ్రూప్ తగాదాలు, ఇంకోటి ఇంకోటి అన్ని గడ్డకు పెట్టాలి మనం. అవన్నీ కూడా 13వ తారీఖు తర్వాత ఏదైనా ఉంటే ఆలోచించుకొని మాట్లాడుకున్నాం. కానీ అంతవరకు మాత్రం ఎటువంటి పరిస్థితిలో మనల్ని ఎవరన్నా ఏమన్నా కూడా 4 మెట్లు తగ్గి ప్రకాష్ అన్న గారిని గెలిపించుకోలేకపోతే, నిన్న చెప్పిన ఎవరైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఆ వర్డ్ ఖచ్చితంగా తూసా తప్పకుండా మనం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా మీరు రెట్టింపుగా కష్టపడతారని భావన కూడా మీ మీద నాకు ఉంది అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి ఒక కష్టపడిన కార్యకర్త ఇక్కడ చాలా మంది లేరు. చాలా మంది కూడా కష్టపడిన కార్యకర్తలు అన్ని ఊర్లలో ఉంటారు, తర్వాత వచ్చేసి వేరే ఎక్కడైనా ఉండొచ్చు. వారికి కూడా చెప్పేది ఏముందంటే ఇంకా రెట్టింపుగా ఇప్పుడంతా మనం చేస్తున్న కార్యక్రమం ఏముందంటే ఓన్లీ క్యాన్వాస్ చేస్తున్నాము, పాంప్లెట్ ఇచ్చుకుంటూ పోతున్నాము. గ్రౌండ్ వర్క్ చేసే వర్క్ చాలా ఉంటుంది. ఆ వర్క్లో ఇక్కడ ఉన్నటువంటి యూత్ అయితేమి, బేతంచెర్ల అయితేమి, ప్యాపిలి అయితేమి, అక్కడ కూడా అన్ని సంబంధించినటువంటి వర్క్ నేర్చుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, యూత్ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్లు ఉన్నారు, యూనిట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. వారికి ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా చెప్పడం ఏముందంటే బాబు చెప్పలేదో, ప్రకాశ్ అన్న చెప్పలేదో, సుజాతమ్మ గారు చెప్పలేదో అని అన్ని గడ్డకు పెట్టి మనం ఖచ్చితంగా ఏ విధంగా మీరు ఆ రోజు తెలుగుదేశంపార్టీ డోన్లో ఎగరవేయాలని మీరందరూ కృషి చేశారో ఆ భావన ఖచ్చితంగా మీలో ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలా వీళ్ళు చెప్పాలా అనకుండా మీరు కృషి చేసి గెలిపిస్తారని చెప్పి మీ అందరి మీద నమ్మకంతో నేను ఏదో అక్కడికేదో ఈ ఎలక్షన్లు 13 రోజులు మాత్రమే ఉంది, అక్కడే 13 రోజులు నేనైతే ఉండలేను. ఎందుకంటే అక్కడ ఒక 2 రోజులు ఉండి పని చూసుకొని మళ్ళా ఇక్కడికి మళ్ళీ వచ్చి ఇక్కడ పని చేయడానికి మాత్రం ఖచ్చితంగా వస్తానని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, ఎందుకంటే అంత పెద్ద చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోనే డోన్ నియోజకవర్గం నుంచి నన్ను అక్కడ పంపించడం అంటే ఆయనకున్నటువంటి నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా త్వరలో అక్కడికి పోయి పని చూసుకొని మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మన సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు అయితేమి, శబరమ్మ గారిని అయితే మనం గెలిపించుకోవాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కడున్నా అక్కడి నుంచి కూడా మీరందరూ ఏ చిన్న చిన్న విషయం వచ్చినా కూడా ఫోన్లో మాట్లాడొచ్చు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబం అందరూ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఓడగొట్టాలని ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం. కాబట్టి మీరు అదే సంకల్పంతో మనం ప్రకాశ్ గారిని గెలిపించుకోవాలనుకుంటే ప్రతి చిన్న విషయం ఏదన్నా కూడా మా కుటుంబంతో పాటు యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ నియోజకవర్గాన్ని గురించి నాకు అన్ని తెలుసుకోవడానికి 2.5 సంవత్సరం పడితే 2 నెలల్లోనే ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఏం ప్రాబ్లం ఉందో రెక్టిఫై చేసుకుంటానన్నా అని చెప్పని ముందుకొచ్చి యువకుడు చిన్న వయసున్నా కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా నాన్నని గెలిపించుకోవాలనే ఒక సంకల్పంతో ఆ పిల్లోడు కూడా చాలా కష్టపడడం కూడా జరుగుతుంది. అన్ని రకాలుగా చూస్తున్నాము. ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి గారు ముద్దుల మనవడు, సూర్యప్రకాష్ రెడ్డి గారు సుజాతమ్మ గారి ముద్దుల కొడుకు. మన మాదిరి కష్టాలు అవన్నీ ఎరగడు పాపం. ఇప్పుడు కనపడుతుంది ఆ పిల్లోని కష్టం. ఆ పిల్లోని కష్టంలో మనమందరం పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు పంచుకొని ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ని గెలిపించగలుగుతామో ఆ రోజు మన అందరి సంకల్పం నెరవేరుతుంది. మీరందరూ ఆశించినట్లు చేస్తారని చెప్పని మీ అందరి మీద ఒక భరోసా బాబు గారు కూడా ఇస్తారు. ఇక్కడ మీరందరికీ చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి, ముందు వెనక అనేది ఏం లేదు. ఆ కుటుంబం మళ్ళీ చెప్తున్నా, మాకు ఫస్ట్ నుంచి ఉన్న కుటుంబమే. మేము డైరెక్ట్గా ఇంట్లోకి పోయి ఇది కావాలా కాదుకూడదని చేపించుకునే పరిస్థితి మా దగ్గర ఉంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అన్ని విధాలుగా కృషి చేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ఇప్పుడు మీకు ఏమన్నా డౌట్ ఉంటే కూడా బాబు గారిని మీరు అడగొచ్చు. ఖచ్చితంగా భరోసా ఇవ్వడానికి కూడా బాబు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మీ అందరూ మరొకసారి తెలియజేసేది ఏంటంటే, ఇన్ని రోజులు నాతో పాటు కుటుంబ సభ్యులుగా అన్నదమ్ములుగా ఉన్నందుకు ఈ రోజు వరకు కూడా చెక్కు చెదరకుండా తెలుగుదేశం పార్టీకి కృషి చేస్తున్నంత వరకు మరొక్కసారి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.